ఏం పేరే?
ఆనందం వేమగడ్డి.
ఎటు తయారయ్యారు, ఎటు పోతురు?
సీఎం మీటింగ్కు
ఎందుకు?
పోవాలి కదా.
బాబా ఏం చేయలేడంట, మీరేమో మీటింగ్ పోతురు.
చేస్తేనే అభిమానం ఉంటేనే పోతున్నాం మేము, చెయ్యంది ఎట్లా పోతామే, అంతేనా కదా? మరి మాకు పనులు చేస్తుండు, అయితున్నాయి, చిన్న చిన్న పనులు అయితున్నాయి, చేస్తున్నాం మేము.
ఏం చేసిండే? అవుతున్నాయా?
అందుకే పోతున్నాం.
మరి బీఆర్ఎస్ ఉంటారు అసలు ఏమైతలే ఈ హయాంలో, అసలు ఏమైతలేవు పాలన.
వాళ్ళు ఉన్నప్పుడు ఏం చేయలేదు, వాళ్ళు ఉన్నప్పుడు ఏం చేయలేదు మాకు.
మొత్తం చేసినాం, డబుల్ బెడ్రూమ్
ఇల్లు కూర్చున్న అట్టి గూన పెంకటి ఇంట్లో వంటున్నాం కానీ ఇల్లు ఇచ్చినోనికి ఇచ్చండి, ఇయ్యనోనికి ఇవ్వలేదు. డబల్ బెడ్రూమ్ రాలే, ఏది రాలే మాకు. ఇప్పుడు కాంగ్రెస్ తరఫున ఇందిరమ్మ ఇండ్లు వస్తున్నాయి, అయినాయి వస్తున్నాయి, కట్టుకుంటారు, తప్పకుండా కట్టుకుంటారు.
వచ్చిందా? శాంక్షన్ అయిందా? కట్టుకుంటారు.
అది
గరీబ్ వాళ్ళకి ఇస్తారా లేకుంటే ఎవరికైనా ఉన్న వాళ్ళకి ఇస్తారా?
గరీబోళ్ళకు ఇస్తారు, పూర్తిగా ఏం లేని వాళ్ళకి ఇస్తారు. ఇప్పుడు ఫస్ట్
అయితే రెండో విడత అన్నారు సార్, రెండో విడత ఇస్తామన్నారు.
రెండో విడతల అది
ఫస్ట్ ప్రిఫరెన్స్ ఎవరి ఇస్తారు.
ఏమైనా పైసలు ఏమైనా 100 100 ఇత్తురా లేకుంటే న్యాయంగా ఇస్తుర్రా?
న్యాయంగా ఇస్తాను. వాళ్ళైతే న్యాయంగా ఇస్తారు, మేము న్యాయంగా కట్టుకుంటున్నాం.
కట్టుకుంటారు.
అది ముచ్చట.
పడుతున్నాయా బిల్లులు ఏమైనా పడుతున్నాయా?
పడుతున్నాయి, బిల్లులు ఇస్తారు, చీరలు ఇచ్చారు మొన్న, మంచిగానే జరిగింది,
చూసిరా మీరు? అంటే మీ ఇంట్లో ఆడవాళ్ళకి గిన్నె ఉండొచ్చు, మంచిగా ఉన్నాయి చీరలు?
మంచిగానే ఉన్నాయి చీరలు. మున్పున్న చీరల కంటే ఇవి మంచిగా ఉన్నాయి, మంచిగా ఉన్నాయి.
ఈ మంచిలు అన్ని ఒకటే కలర్లు ఇచ్చి గట్లు ఇస్తారా అని అంటారు.
కలర్ ఒక్కటంటే ఆ రాజ్యం ఇందిరమ్మ రాజ్యం వచ్చింది కాబట్టి కలర్ ఒక్కటి, గది ముచ్చట వచ్చింది, వచ్చినట్టే మునుపటి లెక్క, అది ముచ్చట.
అంతే అనిపిస్తుందా? ఇందిరమ్మ రాజ్యం వచ్చినట్టు అనిపిస్తుందా? మీరు ఈడనేమో ఎమ్మెల్యే పొన్నంని గెలిపించుకురు, ఆయన మంత్రి కూడా ఉండు, వస్తుండే అరుచుకుంటున్నా
మంత్రిగా ఆయన వచ్చిండంటే మాకు పనులు అవుతున్నాయి.
అవుతున్నాయి. అరుచుకుంటుంటే ఎప్పుడన్నా వస్తున్నా?
అరుచుకుంటుండు. మొన్న వాగు మీద బ్రిడ్జి పెట్టిండు, శాంక్షన్ చేయించాడు.
కట్టిండు.
ఇంకా కిందికి వరి వచ్చింది, వరి వచ్చి నీళ్ళు ఊరు వస్తుంది, ఆడ సుత రోడ్డం కట్టించిండు అని చేసిండు. మాకు పనులు అవుతున్నాయి.
అయితే అవుతున్నాయి అంటావు పర్లు.
ఇక ఐకేపీ దాకా ట్యూబ్ లైట్లు సుత వేయించాడు, వేయించండు, ఆల్రెడీ వేయించాడు, చేసాడు, నడుతున్నాయి,
వేయించడా? వేయించాలా? వేయించండు, నడుస్తున్నాయి. మళ్ళీ 10 ఏళ్ళుగా వచ్చిరా ఎవరైనా ఎమ్మెల్యేలకి ఇట్లా వచ్చిరా మీ దిక్కు వచ్చి అరుచుకున్నాడు మిమ్మల్ని చూసుకున్నాడు?
వస్తాడు పోతాడు.
10 ఏళ్ళుగా అప్పుడు బీఆర్ఎస్ వాళ్ళు, బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు
ఇది వరకు ఓడిపోయిన కంచని ఇది వరకు పత్తలేరు, జాడలేరు మా ఊరు.
పొన్నం వస్తుండ అయితే ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు ఇట్లా మన రేవంత్ రెడ్డి స్పీచ్లు మొత్తం దంచి కొడుతున్నా అంటాడు.
పొన్నం వస్తాడు.
మన ఏం మాటలకే కానీ ఏం చేస్తలేడు అని అంటారు కదా కొంతమంది.
ఆయన ఏంది, ఆయన ఎందుకు వస్తాడు? చేస్తేనే కదా వచ్చేది, చేయంది ఎవ్వరు రారు, చేస్తేనే వస్తాడు కదా. అది ముచ్చట.
ఎట్లా అయితే మంచిగా ఎత్తుని ఆయన చూడనీకి పోతా అంటారు.
చూడటానికి కాదు, మేము మీటింగ్కే పోతున్నాం ఆయన కొరకే. ప్రతి చూడనీకి మీటింగ్ చూద్దామని పోతాం.
ఆయన కొరకే చూసి చూడనీకే ఏం మాట్లాడతాడా అని.
ఏం మాట్లాడతాడు, ఏం చెప్తాడు, ఏం చేస్తాడు, ఇంకా చెయ్యాలి మాకు పనులు అని పోతున్నాం మేము. అది ముచ్చట,
మన నమ్మకం ఉందా మళ్ళీ చెప్తారని.
నమ్మకం ఉంది.
కానీ ఒక దిక్కు అప్పయింది, బాగా అప్పయింది, ఎట్లా అది?
ఈ అప్పులు అంటే పోయినోడు చేసిపోయాడు, ఉన్నోని మీద బరువు బాధ్యత పడుతుంది, అది తప్పది. కట్టక తీర్పాలి కదా కొన్ని కొన్ని. అయ్యో ఇప్పుడు మనం కష్టం చేస్తేనే 10 రూపాయలు ఇయ్యాల కాకుండా రేపు వస్తాయి.
అడగంగానే ఇయ్యరు కదా ఎవరైనా కానీ, అది అంతే.
కానీ గట్ల రాజు అనేటోడు గట్ల అప్పయిందని చెప్తారా? గట్ల గట్ల చెప్పొద్దు కదా, ప్రజలకి ఇబ్బంది పడతారు కదా అని అంటారు కదా.
ఏ అది ఇప్పుడు ఆ జనం అంతా ఒక రాయితోటి కొట్టినాక ఆపుకోలేక ఏం చేస్తారు?
కొడతారు.
వర్రరా? అది అంతే.
అంతే.
మరి ఇప్పటికైతే మాకైతే మంచిగా ఉన్నదా, డోకలేదు, అది ముచ్చట.
ఇప్పుడు కదా మంచిగా ఉందంటావు, డోకా లేదు. సరే.